Hello ladies, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు వీడియోలో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నామండి. అంతకన్నా ముందు మన కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా బాగా నచ్చాయంటే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సో ఈరోజు కలెక్షన్స్ అయితే చాలా చాలా అంటే చాలా సింపుల్గా అండ్ యూనిక్ డిజైన్స్ అయితే ఇచ్చేసాను అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి. సో లైక్ అండ్ స్మైల్తో అయితే వీడియో స్టార్ట్ చేయండి. అండ్ ఈ బ్యాంగిల్స్ చూడండి, నక్షి పాలిష్లో వస్తుందన్నమాట. 610 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ రీసెంట్గా ఒక కస్టమర్ అయితే మెసేజ్ చేయడం జరిగింది, చేంజబుల్ కావాలి అని. సో ఈ వీడియోలో చాలా వరకు చేంజబుల్లే ఉన్నాయండి. సో అన్ని కలెక్షన్స్ కూడా చూడండి. అండ్ అన్నీ కూడా చేంజబుల్ ఉన్నాయన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా పెట్టానండి, changeable ear rings and neck సెట్లు కూడా ఇలా చాలా పెట్టానన్నమాట. సో మీకు ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్, ఏ దేని మీద కావాలంటే దాని మీద ఒక్క సెట్ తీసుకుంటే సరిపోతుందండి. సో దేనికైనా మ్యాచ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఈ కంప్లీట్ సెట్ చూడండి, 1200లో వచ్చేస్తుంది అనమాట. సో 5 చేంజబుల్ అయితే వచ్చేస్తున్నాయి చూడండి. అండ్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి 9182848228 అనే నెంబర్కి వాట్సాప్ చేసి అండ్ మీకు నచ్చిన డిజైన్ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అండి, Google Pay or PhonePe account through అయినా అమౌంట్ పే చేయొచ్చు అనమాట. సో మీకు నచ్చిన డిజైన్ని ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ సీజర్ స్టోన్స్లో చూస్తున్నామండి, చేంజబుల్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. సో కాంబో సెట్స్ చూస్తున్నాం కదా, విత్ బుట్టాస్ కూడా ఉన్నాయి ఈ సెట్కి అయినట్లయితే. అంకర్ స్టోన్స్లో అయితే చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. సో ఇది చూడండి, సింప్లీ ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంది. అండ్ చేంజబుల్ వచ్చేసి 6 ఉన్నాయండి ఈ ఐటమ్కి. సో డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చిన డిజైన్ అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. సీజర్ స్టోన్స్ గోల్డ్ ఫినిష్లో అయితే ఉంటుందన్నమాట. 1340లో వచ్చేస్తుంది ఈ సెట్ వచ్చేసి. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, 1490లో వచ్చేస్తుంది అనమాట. సో చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ చాలా సింపుల్గా డిఫరెంట్ డిజైన్స్లో. సో ఏ డ్రెస్ మీదకి మ్యాచింగ్ అయినా సరే మనం చేంజ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. Neck sets with ear rings వచ్చేస్తాయి అనమాట. సో స్క్రీన్ మీద ఏవైతే ప్రైజెస్ ఉన్నాయో అవి మాత్రమే ఉంటాయండి, ఎక్స్ట్రా ప్రైజెస్ అయితే ఉండవు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. సో చేంజబుల్లో ఇయర్ రింగ్స్ చూస్తున్నామండి, స్టడ్స్ అనమాట. 460లో వచ్చేస్తుంది మనకి, చేంజబుల్ ఉంటుందన్నమాట. సో ఇలా ఉంటుంది కంప్లీట్ సెట్ అయితే అండ్ వీడియోలో ఉన్నట్లుగా. సో 3 డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి చేంజబుల్. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు అండి, 600లో వచ్చేస్తుంది అనమాట ఈ స్టడ్స్. అండ్ ఈ స్టడ్స్ చూడండి, 400లో ఉంటుందన్నమాట.
సో ఇలా డిఫరెంట్ డిజైన్స్లో అయితే changeable ear rings and changeable neck సెట్లు అయితే ప్రొవైడ్ చేస్తామన్నమాట. మీకు నచ్చిన డిజైన్ అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ స్క్రీన్ మీద ఏవైతే ప్రైజెస్ ఉన్నాయో అవి మాత్రమే ఉంటాయి. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. సింగిల్ కావాలన్నా, బల్క్ కావాలన్నా, ఎన్ని పీసులు కావాలన్నా సరే కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట మన దగ్గర. సో మీకు నచ్చిన డిజైన్ని ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఎన్ని పీసులు కావాలన్నా సరే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, కంప్లీట్ సీజెడ్ 1 గ్రామ్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ సిల్వర్ పాలిష్లో అయితే వచ్చేస్తున్నాయి అండి. ఈ సెట్లు 730లో వచ్చేస్తుంది అనమాట. సో ఇదే డిజైన్లో మనకి గోల్డ్ ఫినిష్లో కూడా ఉంది, 720లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ సిల్వర్ సెట్ చూడండి, 910 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. సో సిల్వర్ పాలిష్లో చాలా రేర్ కలెక్షన్ అండి. సో నచ్చిన వెంటనే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే సిల్వర్ పాలిష్లో చాలా తక్కువగా వస్తాయన్నమాట స్టాకు. సో ఇప్పుడు స్టాక్ వచ్చింది కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే జడో కెంపు స్టోన్స్లో, జడో కుందన్స్లో మనకి 580లో రింగ్స్ అండి. ఈచ్ రింగ్ కాస్ట్ అండి ఇది వచ్చేసి. మీకు అడ్జస్టబుల్ కూడా ఉంటుంది. మీకు ఏ సైజెస్ కావాలన్నట్లయితే ఇలా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి, స్వరోవ్స్కీ పెరల్స్లో అనమాట. 780 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఈ కెంపు స్టోన్స్లో చూడండి, 1740లో వచ్చేస్తుంది అనమాట. ఈ కోరల్స్ సెట్ చూడండి, 1040లో వచ్చేస్తుంది. అండ్ ఈ లాకెట్ సెట్ చూడండి, ఓన్లీ లాకెట్ 730లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది చూడండి, హస్లీ with polki stones detachable locket set 1500 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్వీజ్ బీడ్స్ విత్ నక్షి బాల్స్తో చూడండి, 1330 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ డైమండ్ ఫినిష్లో ఈ నెక్ సెట్ చూడండి, 1850లో వచ్చేస్తుంది. అండ్ ప్రీమియం మ్యాట్లో చూడండి, ఈ నెక్ సెట్ 1230లో వచ్చేస్తుంది అనమాట. నెక్ సెట్ మినీ హారం లాగా ఉంటుంది అనమాట. సో మీకు బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది, మీకు ఎంత లెంత్ కావాలన్నా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, 830లో వచ్చేస్తుంది అనమాట. అండ్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సీజెడ్ అండ్ అంకర్ స్టోన్స్లో అయితే వచ్చేసింది అనమాట neck set. So complete set వచ్చేస్తుందండి 830లో. మీకు ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి అనమాట. సో వీడియో కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుందన్నమాట ఓవరాల్ లుక్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ సెట్ చూస్తున్నామండి, 1250లో వచ్చేస్తుంది అనమాట. మీకు ఓన్లీ బ్యాంగిల్స్ కావాలన్నా సరే ప్రొవైడ్ చేస్తామండి. సో ఓన్లీ 4 బ్యాంగిల్స్ చూసుకున్నట్లయితే 750లో వచ్చేస్తుంది. మీకు ఏ డ్రెస్ మీద మ్యాచింగ్ అయినా చూసుకోవచ్చు, వేసుకోవచ్చు అనమాట. సో ఈ బ్లాక్ బీడ్స్ చూస్తున్నారండి, 599 విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ చూడండి, 499లో వచ్చేస్తుంది. 28 ఇంచెస్ అయితే ఉంటుందండి లెంత్, గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. అండ్ ఇందులో మీకు మ్యాట్ కావాలన్నా సరే అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ఈ సెట్ చూడండి, 599, 28 ఇంచెస్ ఉంది. Gold and matte 2 colours, sorry 2 పాలిష్లో అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సో మీకు నచ్చిన పాలిష్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ సెట్ చూడండి, 599 అనమాట. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చేసింది అనమాట, అష్టలక్ష్మితో. అండ్ ఓన్లీ లక్ష్మీదేవి అమ్మవారి సెట్ చూడండి, 599, 3 లైన్స్లో బ్లాక్ బీడ్స్ వస్తుందండి, 28 ఇంచెస్లో ఉంది. అండ్ ఇందులో కూడా గోల్డ్ అండ్ మ్యాట్ ఏది కావాలన్నా సరే అవైలబుల్లో ఉందన్నమాట. And complete 1 gram gold set చూస్తున్నామండి, 1600లో వచ్చేస్తుంది అనమాట complete set. So neck set.
సో అండ్ ఈ కాసుల హారం చూడండి, 700లో వచ్చేస్తుంది అనమాట. అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, బుట్టాసు చాలా యూనిక్ డిజైన్ అనమాట. So new launch. So ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. త్రీ లైన్స్లో pearls and gold balls set చూడండి, 699, 13 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. లాకెట్ వచ్చేసి సీజెడ్ గోల్డ్ ఫినిష్లో అయితే ఉంటుంది. అండ్ ప్రీమియం క్వాలిటీలో చంద్రహారం చూస్తున్నామండి, 450లో వచ్చేస్తుంది. అండ్ ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చిన డిజైన్, కలర్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ లాకెట్ సెట్ చూడండి, 550లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అమ్మవారితో చాలా ఎలిగెంట్ లుక్తో అయితే ఉంది. స్టడ్స్ ఇచ్చేసామన్నమాట. సో మీకు నచ్చిన కలర్ని ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓన్లీ లాకెట్ చూస్తున్నామండి, 740లో వచ్చేస్తుంది అనమాట. కోరల్స్తో అయితే వచ్చేసింది. అండ్ కుందన్ స్టోన్స్ చూస్తున్నాం, కుందన్ స్టోన్స్లో బుట్టాస్ చూస్తున్నామండి, 1800లో వచ్చేస్తుంది అనమాట. హై క్వాలిటీ ఉంటుంది. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, 1640లో వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ నెక్ సెట్ చూసుకున్నట్లయితే 1400లో ఉంటుంది. అండ్ రియల్ గోల్డ్ లాగే ఉంటుందండి పెట్టుకున్నట్లయితే. అండ్ కోరల్స్లో ఈ సెట్ చూడండి, 1900. టుడే కలెక్షన్ ఇదండి. Thank you for watching.